జగన్ని అరెస్ట్ చేస్తారా? ఇది మరొకసారి చర్చ. రోజుకు ఒక కేసు ఆ దాంట్లో పెడుతున్నారు, ఈ దాంట్లో పెడుతున్నారు కేసులు, ఇంకేముంది జగన్ దాకా వెళ్తుందని. నాకున్న అవగాహన మేరకైతే ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం పెట్టే కేసుల ద్వారా జగన్ని అరెస్ట్ చేసేటటువంటి ప్రయత్నం చేయరు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి అలాంటి తప్పు చేసి తన ప్రభుత్వాన్ని గద్దె దించుకున్నాడు. తప్పు జరిగిందా లేదా అన్న జనం పట్టించుకోవట్లా, జరుగుండొచ్చును, తప్పేంటంట అనేటటువంటి స్టేజ్లో ఉంటున్నారు. ప్లస్ సింపతీలు వస్తున్నాయి. లైక్ ఎమర్జెన్సీ పెట్టి ప్రజల హక్కులనే హరించినటువంటి ఇందిరాగాంధీని అరెస్ట్ చేశారన్న కారణంగా మళ్ళీ ప్రధానమంత్రిగా ఘన విజయం సాధించినటువంటి పరిస్థితి ఈ దేశంలో. అట్లాగే లాలూ ప్రసాద్ యాదవ్ జైల్లో చేసింది తప్పు పనే, శిక్ష అనుభవించాడు. అందుకుగాను ఇప్పుడు వాళ్ళ అబ్బాయిని మళ్ళీ సీఎం చేయాలన్నటువంటి కాన్సెప్ట్ నడిచింది. కాబట్టి ఈ దేశంలో అవినీతి మీద మాట్లాడాలి, విమర్శించాలి.